Magicians, welcome back to day five money attracting challenge. ఈ రోజు మనం డే ఫైవ్ లో ఉన్నాం. ఈ యొక్క వీడియోలో మనం డే ఫైవ్ లో money అట్రాక్షన్ ఎలా చేసుకోవాలి, ఏమేమి టెక్నిక్ ఫాలో కావాలి, ఏవి ఫాలో అవ్వడం వల్ల మన ఎనర్జీని హైలో తీసుకొచ్చు అనేది మనం లాస్ట్ ఫైవ్ డేస్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాం. మీలో గనక ఎవరైనా ప్రాక్టీస్ చేయకుండా డైరెక్ట్ డే ఫైవ్ వీడియో గనక చూస్తున్నట్టయితే ప్లేలిస్ట్కి వెళ్ళి day one, day two, day three challenges complete చేసుకొని ఈ రోజు డే ఫైవ్ challenge లోకి రండి అండ్ ఇంప్లిమెంటేషన్ చేయండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ లెవెన్ డేస్ లోపు మనీకి మీకున్న రిలేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. money గురించి మీ బాడీలో ఉన్న నెగిటివ్ ప్యాటర్న్స్ బ్రేక్ అవుతాయి. money గురించి మీలో ఉన్న బిలీఫ్స్ అనేవి మీరు ఈజీగా రిలీజ్ చేసుకోగలుగుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, డే ఫైవ్ వీడియోని ప్రాక్టీస్ చేద్దాం. మనం డే ఫోర్ లో రాసాం. మనకు ఆల్రెడీ యూనివర్స్ నుంచి, మన పేరెంట్స్ నుంచి, ఈ నేచర్ నుంచి ఏవైతే ఫ్రీగా వస్తున్నాయో వాటిని కౌంట్ చేసాం, నోట్ చేసాం. ఈ రోజు వచ్చేసి మనం ఎలా ప్రాక్టికల్ గా ఇంప్లిమెంటేషన్ చేయాలి, money గురించి మనకున్న నెగిటివ్ బిలీఫ్స్ ని ఎలా బ్రేక్ చేయాలి, మరి వాటిని బ్రేక్ చేసి ఎలా మనం హై ఫ్రీక్వెన్సీలోకి తీసుకురావాలి అనే విషయాల గురించి ప్రాక్టీస్ చేస్తున్నాం. మరి ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలంటే ఈ రోజు మనం డే ఫైవ్ లో ఆల్రెడీ మీ దగ్గర ఉన్న వాటిని కౌంట్ చేయండి. ఎలా? ఆల్రెడీ మీరు money పే చేసి ఏవైతే కొన్నారో, ఏవైతే ఖరీదు చేశారో అవన్నిటిని కౌంట్ చేయండి. అలా వన్ నాట్ ఎయిట్ కౌంట్ చేయండి. ఎస్, నా దగ్గర అన్ని లేవనుకుంటారు my dear. మీరు మీరు ఆలోచిస్తూ గనక రాసినట్టయితే వన్ నాట్ ఎయిట్ ఏం కాదు, ఫైవ్ థౌసండ్ ఎబో మీరు రాయగలుగుతారు. కాబట్టి మీరు వన్ నాట్ ఎయిట్ ఈజీగా రాయగలుగుతారు. ఆల్రెడీ మీరు ఉన్న ప్లేస్ లోనే అబ్జర్వ్ చేయండి. మీరు ఉంటున్న ప్లేస్ లో మీరు యూజ్ చేస్తున్న ఏవేవి ఉన్నాయో, వాటర్ బాటిల్ కావచ్చు, డ్రెస్సెస్ కావచ్చు, బ్లూటూత్ కావచ్చు, మైక్ కావచ్చు, ల్యాప్టాప్ కావచ్చు, ఈ లైట్ కావచ్చు, ఇలా చాలా ఉంటాయి. మీ లైఫ్ లో కూడా మీ దగ్గర చాలా ఉంటాయి. మీరు యూజ్ చేస్తున్న మొబైల్, మీరు యూజ్ చేస్తున్న బైక్ కావచ్చు, కార్ కావచ్చు, మీరు ఉంటున్న హౌస్, ఉంటున్న హౌస్ లో ఉన్న ఇంటీరియర్ టోటల్ గా అబ్జర్వ్ చేయండి. ఫ్యాన్, లైట్, ఇలా ప్రతి ఒక్కటి మీరు ఓన్ గా ఆల్రెడీ మీరు ఖర్చు పెట్టి కొన్నారు అంటే ఆల్రెడీ money ఫ్లో మీ దగ్గర ఉంది, ఉన్న మనీతో మీరు తీసుకోవడం జరిగింది. ఎస్, అలా మీరు ఏవైతే మీ దగ్గర ఉన్నాయో వాటిని కౌంట్ చేస్తూ విష్ లిస్ట్ ని కౌంట్ చేస్తున్నారు. ఆల్రెడీ మీ దగ్గర ఉన్న వాటిని కౌంట్ చేయడం వల్ల money యొక్క ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది. ఆల్రెడీ మీరు ఎంత అమౌంట్ అనేది మీరు ఆల్రెడీ కలెక్ట్ చేశారు, అంత అమౌంట్ ద్వారా మీరు ఏమేమి పర్చేజ్ చేశారు అనే దాని మీద మీరు ఫోకస్ చేయడం వల్ల మీ యొక్క money ఫ్లో పెంచుకోవడానికి, మీ money యొక్క ఎనర్జీని హైలోకి తీసుకొచ్చుకోవడానికి ఈ యొక్క టెక్నిక్ మీకు మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ గా వర్క్ అవుతుంది. మరి దీన్ని ఎలా రాయాలంటారా? ఎస్, ఒకే టైంలో రాయడం అని కాదండి. ఈ రోజు నుండి నెక్స్ట్ వన్ డే వరకు, ఈ వన్ డే మొత్తంలో మీరు అబ్జర్వ్ చేయండి. మీరు ఉంటున్న ప్లేస్ లో టోటల్ గా అబ్జర్వ్ చేస్తూ ఆల్రెడీ మీ దగ్గర ఏమున్నాయి, ఉన్న దానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు. ఆల్రెడీ ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఏదైతే ఉందో దాన్ని చూసినప్పుడు ఎస్ thank you, నా దగ్గర ఎస్ ఆల్రెడీ నేను పర్చేజ్ చేశాను, ఆల్రెడీ దీన్ని నేను పర్చేజ్ చేశాను, ఆల్రెడీ దీన్ని నేను పర్చేజ్ చేశాను. ఇలా మీరు కౌంట్ చేస్తూ కౌంట్ చేస్తూ నోట్స్ చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏవైతే రాసారో, ఏవైతే ఆ విష్ లిస్ట్ ఉందో వాటిని చూసినప్పుడు మీ ఫ్రీక్వెన్సీ ఈజీగా హైలోకి రావడం జరుగుతుంది. ఎలా మీ ఫ్రీక్వెన్సీ హైలోకి వస్తుందని చెప్పి చాలా మంది డౌట్ ఉండొచ్చు.
మనం ఏదైతే మన బ్రెయిన్కి మనం చూపిస్తామో దాని మీద ఫోకస్ అనేది పెరగడం వల్ల మన ఎఫ్టీబీఏ, మన ఫీలింగ్స్, మన థాట్స్, మన బిలీఫ్స్, మన యాక్షన్స్ అనేవి చేంజ్ అవ్వడం జరుగుతుంది. అవి చేంజ్ అవ్వాలి, మన ఎనర్జీ హైలో ఉండాలి అంటే మన ఎనర్జీని హైలో తీసుకొచ్చే వాటి మీద ఫోకస్ చేయాలి. ఆల్రెడీ మన దగ్గర ఉన్న వాటి మీద ఫోకస్ చేసినప్పుడు మనం చాలా సార్లు చూస్తుంటాం ఏం జరుగుతుంది లైఫ్లో, నా దగ్గర అది లేదు, నా దగ్గర అది లేదు. మన దగ్గర ఏదైతే ఉందో దాన్ని మర్చిపోతూ మన దగ్గర ఏదైతే లేదో దానికోసం ఇయర్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి స్ట్రగుల్ ఫేస్ చేస్తూ, ఆలోచిస్తూ, ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఆల్రెడీ మీ దగ్గర ఏదైతే ఉందో దాని మీద ఫోకస్ చేస్తూ మీ దగ్గర ఏదైతే లేదో దాన్ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు వన్ లాక్ శాలరీ సంపాదిస్తున్నారు, త్రీ ల్యాక్స్ శాలరీ సంపాదించడానికి టెన్ ఇయర్స్ నుంచి స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. ఆల్రెడీ మీరు వన్ లాక్ శాలరీ సంపాదిస్తున్నప్పుడు దానికి సాటిస్ఫాక్షన్ అయిన ఎనర్జీలో ఉండగలిగితే ఈజీగా మీరు త్రీ ల్యాక్స్ సంపాదించే money యొక్క ఫ్లోని అబ్జర్వ్ చేసుకోగలుగుతారు, అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. అలా కాబట్టి మీరు my dear ఈ రోజు నుండి మీ దగ్గర ఏవైతే లేవో దాని గురించి నెగిటివ్గా ఆలోచించడం కంటే ఆల్రెడీ మీ దగ్గర ఏవైతే ఉన్నాయో వాటి మీద ఫోకస్ చేస్తూ వాటి గురించి కనుక మీరు ఆలోచించినట్టయితే, వాటిని నోట్ చేసినట్టయితే ఈ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేసి ప్రాక్టీస్ చేసి చూడండి, మీ ఫ్రీక్వెన్సీని ఈజీగా హైలోకి తీసుకురాగలుగుతారు. money challenge అనేది మోస్ట్ ఇంపార్టెంట్. లైఫ్లో money యొక్క ఫ్రీక్వెన్సీ రైట్ వేలో మన యొక్క ఫ్రీక్వెన్సీ, money యొక్క ఫ్రీక్వెన్సీ అలైన్మెంట్ కాకపోవడం వల్లే మనం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. మీరు కనుక ఈ యొక్క challenges ని ప్రాక్టీస్ చేస్తూ అండ్ మీ ఫ్రీక్వెన్సీని హైలోకి తీసుకొచ్చుకుంటే ఈజీగా మీ ఎనర్జీని హైలోకి తీసుకురాగలుగుతారు. ఎప్పుడైతే మీరు రైట్ వేలో మీ ఫ్రీక్వెన్సీని పెంచుకుంటారో హండ్రెడ్ పర్సెంట్ మీ ఎనర్జీని హైలోకి తీసుకొచ్చుకుంటారు. మీ ఎనర్జీ ఎప్పుడైతే హైలోకి వస్తుందో హండ్రెడ్ పర్సెంట్ మీ ఫ్రీక్వెన్సీ హైలో ఉంటారు, హై ఫ్రీక్వెన్సీలో ఉంటారు, హై ఫ్రీక్వెన్సీగా ఆలోచిస్తారు, హై ఫ్రీక్వెన్సీలో యాక్షన్ తీసుకుంటారు, మీ money ఫ్లో పెంచుకోగలుగుతారు. కాబట్టి ఆల్రెడీ మీ దగ్గర ఈ రోజు వరకు ఏమున్నాయి, మీరు ఎంత money పెట్టి దాన్ని పర్చేజ్ చేశారు, దాన్ని చూస్తూ వాటికి థ్యాంక్ఫుల్ గా ఫీల్ అవుతూ వాటిని నోట్ చేయడం ద్వారా రాయొచ్చు. మరి వన్ నాట్ ఎయిట్ అయినా కాదు, one nought eight maximum minimum one nought eight రాయాలి. మీరు మాక్సిమం మీరు ఎంతైనా రాయొచ్చు. మీ దగ్గర ఏవైతే విష్ లిస్ట్ ఉన్నాయో వాటిని రాస్తూ వెళ్ళండి, రాస్తూ వెళ్ళండి, రాస్తూ వెళ్ళండి. రాసిన కొద్దీ మీ యొక్క కొత్త కొత్త ఆలోచనలు, ఇది ఆల్రెడీ మీరు ఎంత money ఆల్రెడీ మీరు మీ గురించి మీరు సెల్ఫ్ గా ఖర్చు పెట్టారో ఒక money ఫ్లో గురించి మీకు అర్థమవుతుంది. మీ ఫ్రీక్వెన్సీ హైలోకి తీసుకురావచ్చు. money యొక్క ఫ్రీక్వెన్సీ పెంచుకోవాలి. మీ లైఫ్ లో ఎదురవుతున్న ప్రతి ఎలా ఇంకా మీ గ్రోత్ రావాలి, దానికి అడ్వాన్స్ వేలో ఎలా ప్రాక్టీస్ చేయాలో తెలియక ప్రాబ్లమ్స్ కనుక ఫేస్ చేస్తున్నట్టయితే మీరు కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will give my website link. ప్రతి గురు శుక్ర శని ఈ త్రీ డేస్ అనేది నేను ఫ్రీ బూట్ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తాను. ఓపెన్ ఓపెన్ ద్వారా money ఫ్రీక్వెన్సీ ఎలా పెంచుకోవాలి, ఓపెన్ ఓపెన్ ద్వారా మన ఎనర్జీని హైలోకి ఎలా తీసుకొచ్చుకోవాలి, ఎలా ప్రాక్టీస్ చేయడం ద్వారా మన ఫ్రీక్వెన్సీ హైలో ఉంటుంది, మన హెల్త్ పరంగా, money పరంగా, రిలేషన్స్ పరంగా, కెరియర్ పరంగా, ఈ ఫోర్ వేలో మనం ఓపెన్ ఓపెన్ ప్లస్ ఇలాంటి challenges ఇంప్లిమెంటేషన్ చేసి ఎలా మనం హై ఫ్రీక్వెన్సీలో తీసుకురావచ్చు అనే విషయాలు కంప్లీట్ గా తెలుసుకుంటాం. కాబట్టి ఇంప్లిమెంటేషన్ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉంటేనే చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. మోస్ట్ ఆఫ్ the peoples టైప్ చేస్తారు కానీ రిజిస్ట్రేషన్ చేసుకోరు, రిజిస్ట్రేషన్ చేసుకుంటారు కానీ క్లాస్కి అటెండ్ అవ్వరు, క్లాస్కి అటెండ్ అవుతారు కానీ ఇంప్లిమెంటేషన్ చేయరు. మీరు కనుక యాక్షన్ టేకర్గా ఉన్నారు, యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు, మీ లైఫ్లో ఉన్న money ఫ్లో, money ఇష్యూస్ని క్లియర్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు అనుకుంటే కనుక కామెంట్ బాక్స్లో లింక్ అని టైప్ చేయండి. I will give personally website link. Registration చేసుకోండి అండ్ మాస్టర్ క్లాస్కి అటెండ్ అవ్వండి, ప్రాక్టీస్ చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి, మీ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోండి. Thank you so much. And మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఈ యొక్క ఛాలెంజ్లో వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఏదైతే మనం రాయాలో వాటి హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంటేషన్ చేయండి, నోట్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. ఇంప్లిమెంటేషన్ చేయడం ద్వారా ఈజీగా మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోగలుగుతారు. Thank you so much అండి. I love you all. మరొక మాస్టర్ క్లాస్లో ఏదైతే మన యొక్క డే సిక్స్ challenge ఉందో డే సిక్స్ ఛాలెంజ్లో కలుద్దాం. ఒకవేళ challenges ఇప్పటివరకు కంప్లీట్ చేయకపోతే డే వన్ నుంచి టోటల్గా కంప్లీట్ చేస్తూ ఈ రోజు వరకు రెడీ కండి. నెక్స్ట్ వీడియోతో మనం ప్రాక్టీస్ చేయొచ్చు. Thank you so much అండి. I love you all. I'm sorry, please forgive me. Thank you. I love.